Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి మన యొక్క ప్రభుత్వం వారు లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీలో మళ్లీ పింఛన్ల రచ్చ తప్పదా? ఈసీ ఆదేశాలు ఇవే. ఏపీలో పెన్షన్పై వివాదం మళ్లీ మొదలయ్యిందా కనిపిస్తుంది. ఏప్రిల్ ప్రారంభం pension విషయంలో జరిగిన రచ్చ అంతా ఇంతా కాదు. పింఛన్ల పంపిణీకి వాలంటీర్లను దూరంగా ఉంచాలంటూ ఈసీ ఇచ్చిన ఆదేశాలతో పింఛన్ల పంపిణీ ఆలస్యమైంది. ఎప్పుడు 1వ తేదీనే ఇంటికి పెన్షన్లు అందించే వాలంటీర్లు లేకపోవడంతో ఇబ్బందులు తలెత్తాయి. పింఛన్దారులు సచివాలయాలకు పరిగెత్తారు. ఈ క్రమంలో కొందరు వృద్ధులు, దివ్యాంగులు ఇబ్బంది పడ్డారు. ఎండలో పింఛన్లు తీసుకునేందుకు వెళ్లి పలువురు మరణించినట్లు తెలుస్తోంది. దీనంతటికీ కారణం టీడీపీ అని వైసీపీ ఆరోపిస్తే, వైసీపీ కావాలని నిర్లక్ష్యం చేసి ఈ నెపాన్ని తమ పార్టీపై నెడుతుందని టీడీపీ ఆరోపించింది. 1,00,000 మందికి పైగా సచివాలయ ఉద్యోగులు ఉన్నప్పుడు వారితో పింఛన్లను ఇప్పించొచ్చు కదా అని టీడీపీ ప్రశ్నించింది. అటు వైసీపీ శవాలను అడ్డుపెట్టుకుని రాజకీయం చేసింది. ఈ అంశంపై ఇరు పార్టీల పరస్పరం ఆరోపణలు చేసుకున్నాయి. ఏదైతేనేం ఎలాగోలాగా పింఛన్ల పంపిణీ ముగిసింది. అయితే ఇప్పుడు మే నెల రాబోతుంది. మరో 4 రోజుల తర్వాత ఆ నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీ చేయాలి. ఇక్కడే మరో రచ్చ షురూ అయ్యేలా కనిపిస్తుంది. ఈసారి ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనే ఆసక్తి కనిపిస్తోంది. దీనిపై ఈసీ తాజాగా కొన్ని సూచనలు అయితే వెల్లడించారు. పింఛన్ల పంపిణీపై గత నెలలో జారీ చేసిన మార్గదర్శకాలను మే నెలలో కూడా పాటించాలని ఈసీ సీఎంను ఆదేశించింది. వాస్తవిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని పింఛన్ల పంపిణీ చేపట్టాలని, ఇందుకోసం శాశ్వత ఉద్యోగులను వినియోగించుకోవాలని ఈసీ స్పష్టం చేసింది. ఎక్కడా వాలంటీర్లను వినియోగించవద్దని, వారి స్థానంలో ప్రభుత్వ సిబ్బందిని వినియోగించుకోవాలని ఈసీ సూచించింది. వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వాళ్లను ఇబ్బంది పెట్టకుండా ఇంటి వద్దకే పింఛన్లు పంపిణీ చేయాలని ఈసీ ఆదేశాలు జారీ చేసింది. ఈ అంశంలో గతం ఇచ్చిన మార్గదర్శకాలను పాటించాలని, ఎవరికీ ఇబ్బందులు కలగకుండా చూడాలని సీఎం తేల్చి చెప్పేసింది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మే 1వ తారీఖు నుంచే పెన్షన్ల పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్లకు ఇంటి వద్దనే పెన్షన్లు పంపిణీ చేస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా సచివాలయాలకు వెళ్ళి pension అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.